నమస్తే, స్వాగతం మీ అందరికీ. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాం. నల్ల చీమలు ఇంట్లో కనిపించడం వాస్తు ప్రకారం శుభమా లేక చెడా? చీమలు అనేవి సహజంగా మన చుట్టూ కనిపించే జీవులు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం చీమల ఆగమనాన్ని కొన్ని సంకేతాలుగా భావిస్తారు. ముఖ్యంగా నల్ల చీమలు ఇంట్లో కనబడితే అది కొన్ని మార్పులకు సంకేతంగా భావించబడుతుంది. What vastu says. ఓ నల్ల చీమలు అంటే ఏమిటి? వాస్తు ప్రకారం నల్ల చీమలు ముఖ్యంగా తిండిని తీసుకెళ్తూ కనిపిస్తే అది ఇంట్లోకి ధనప్రవాహం పెరిగే సూచనగా చెబుతారు. కానీ అదే నల్ల చీమలు ఎక్కువగా గుంపులుగా తిరుగుతూ చిత్తడిగా ఉన్న ప్రదేశాల్లో దర్శనమిస్తే అది ఇంట్లో కొంత అసమతుల్యత లేదా దోషాలునికి ఉన్నట్లు సూచించవచ్చు. నల్ల చీమలు వస్తే ఏమి చేయాలి? 1. ముందుగా ఇంట్లో తేమ, ఆర్ద్రత ఉన్న ప్రదేశాలను పరిశీలించండి. అక్కడ చీమలు ఎక్కువగా ఉంటే శుభ్రం చేయడం ప్రారంభించండి. 2. వాస్తు పరంగా ఇంటి ఉత్తరీశాన్య దిశ శుభప్రదమైనది. ఆ ప్రాంతం శుభ్రంగా, ప్రకాశంగా ఉండేలా చూసుకోవాలి. 3. ఇంట్లో చీమలు వస్తే వెంటనే మందులు చల్లి నాశనం చేయకండి. ముందు కారణం తెలుసుకోవాలి. శుభ సూచన లేదా చెడు సంకేతం? సాధారణంగా నల్ల చీమలు తిని పదార్థాల వెంట తిరిగితే అది శుభ సంకేతమే. మీ ఇంట్లోకి సంపద ప్రవేశించబోతున్నదని చెబుతారు.
Thank you for watching.